ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంతరామపర్యంతాం వందే గురు పరంపరాం అని సమస్త గురుగణములకు నమస్కారం చేసుకున్న తరువాత రాబోతున్న దసరా మహోత్సవాల్లో అమ్మవారిని ఒక అద్భుతమైన తపో ఆరాధన చేయబోతున్నాము. అది మనస్సుతోటి చేస్తున్నటువంటి ఆరాధన. అమ్మవారిని పూజాధికములు మనము అనేక మంది అనేక రకాలుగా చేస్తూ వస్తున్నారు. అయితే వీటి అన్నింటికన్నా కూడా మహోత్కృష్టమైనటువంటిది మనస్సుతోటి చేసేటువంటి పూజ. శ్రీ విద్యోపాసన తీసుకున్న, శ్రీ చక్రార్చన తీసుకున్న, ప్రపంచంలో మరి ఏ ఆధ్యాత్మిక ఆరాధన లేనటువంటి భోగమయమైనటువంటి ఆరాధన అది. ఆ అర్చన విధానం కూడా అలాగే ఉంటుంది. దాన్ని మించినటువంటి ఫలదాయకమైనటువంటిది జగద్గురువులు శంకరాచార్యుల వారు ప్రసాదించినటువంటి అరవై నాలుగు ఉపచారములతోటి మనస్సుతోటి చేసేటువంటి అర్చన. దీన్ని అలాగే శివునికి సంబంధించినటువంటి శివమానస పూజా విధానము, ఇవి రెండింటినీ కూడా మనకు శంకరాచార్యుల వారు ప్రసాదించారు. ఆ తరువాత దీనికి గణేశుని జోడించి ఆ విఘ్న వినాయకుడిని కూడా మనస్సుతోటి అర్పించేటువంటి సమర్పించేటువంటిది. కనుక ఆ విఘ్న నాయకుడు పరమశివుడు, అలాగే అమ్మవారు, ఈ ముగ్గురిని కూడా మనస్సుతోటి చేసేటువంటి పూజను అధ్యయనం చేస్తున్నాము. ఏ శ్లోకానికి ఏ ఉపచారము ఎవరికి చేస్తున్నాము అనేటువంటిది తెలవాలి. ఆ తెలుసుకుంటూ ఆ శ్లోకములను మనము చదువుకుంటూ దానికి సంబంధించిన భావాన్ని మనస్సు ద్వారా స్వామివారికి ఉపచారములుగా సమర్పించడమే ఈ మహాదివ్యమైనటువంటి యోగ సాధన.
భౌతికంగా చేసిన వాక్కుతోటి చేసిన దానికన్నా అనేక కోట్ల రెట్లు ఈ ఫలములు మనకు లభిస్తాయి. కనుక దీన్ని మనము అందరము కూడా అనుష్ఠించాల్సింది. ఇందులో ఇప్పటికీ గణేశుని పూజా విధానంలో మనము మనస్సుతోటి అర్పించేటువంటివి పది శ్లోకముల ఉపచారములు చేశాము. ఇప్పుడు చివరి నాలుగు శ్లోకములు తరువాత ఫలశ్రుతిని ఇప్పుడు తెలుసుకుందాము.
ఆనమ్రనాకి గణమంజుల మౌలిమాలా నీరాజ్యమాన చరణద్వయ విఘ్నహంతః కర్పూరదీప నివహైస్తవ పాదపద్మం నీరాజయామి నను మాం పరిపాహి భక్తం అని కర్పూర నీరాజనాన్ని సమర్పిద్దాము. అన్ని అడ్డంకులను తొలగించేవాడా దేవతలు నీ పాదాలపై పడి నమస్కరిస్తుండగా వారి శిరస్సులపై ఉన్నటువంటి కిరీటముల్లోని రత్న కాంతులతో నీ పాదాలు శోభిల్లుతున్నాయి. నేను కూడా వెలిగించిన కర్పూరంతో చేసిన హారతి కిరణాలతో నీ చరణాలను చుట్టుముట్టుతున్నాను. నీ భక్తుడనైన నన్ను రక్షించు. పుష్పాంజలిం ప్రచురయామి సువర్ణ పుష్పైః సన్మంత్ర పుష్పమపి చ ప్రతిపాదయామి. సర్వోపచార పనివహాంశ్చ సమర్పయామి. స్వామిన్ గణాధిప సముద్ధర మాం భవాబ్ధేః
అని సువర్ణ మంత్ర పుష్పాన్ని సమర్పిస్తున్నాను. అపారమైన భక్తితో బంగారు పుష్పాలు సమర్పిస్తున్నాను. మంత్రాలనే పుష్పాలను కూడా నీకు సమర్పిస్తున్నాను. నీకు సర్వవిధ సేవలను చేస్తున్నాను. ఓ గణనాథ, సంసారమనే ఈ లోతైన సముద్రం నుండి నన్ను రక్షించు. నారోగ్యమద్య కలయే నచ భోగ్యజాతం భాగ్యం నవా విషయలంపటతా నిదానం.
వైరాగ్యమేవ సుతరాముపలభ్య యన్మాం స్వామిన్ సముద్ధర భవాంబునిధేర్దురం తాత్ అని ప్రార్థనను చివరిగా సమర్పిస్తున్నాను. ఓ ప్రభు, ఆరోగ్యం కోసము, భోగ భాగ్యాల కోసము, విషయ లంపటత్వంతో కూడిన కోరికలతోటి నిన్ను చేరడం లేదు. వైరాగ్యమే సుతరాము నాకు కావాలి. ఈ అంతులేని సంసార సాగరాన్ని దాటటానికి సాయం చెయ్యి. ఇత్థం గణాధిపతి మానస పూజనం యః కైవల్యదం సులలితం పఠతీహ భక్త్యా నాగామి జన్మ భయమస్తి హి తస్య పుంసః కైవల్య సౌధమచిరాదనువీక్షతే సహ. ఈ మానస పూజా ఫలం ఇది. సులలితమైన ఈ గణేశ మానస పూజా స్తోత్రం భక్తితో చదువుకున్న వారికి కైవల్యాన్ని ప్రసాదిస్తుంది. రాబోయే జన్మల భయం ఉండదు. కైవల్య సౌధంలో నిత్యం సత్యమైన వాడిని చూస్తుంటాడు. ఇది శ్రీ జగద్గురువు శ్రీ శృంగేరి పీఠాధిపతి అయిన శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు మనకు ప్రసాదించిన దివ్యమైనటువంటి శ్రీ గణేశ మానస పూజా స్తోత్రం సంపూర్ణం.
ఈ విధంగా స్వామి ఆ తొలి పూజ చేసేటువంటి, సకల లోకములు అర్చించేటువంటి, తన చేటల వంటి చెవులతోటి విఘ్నములు అన్నింటినీ పారద్రోలేటువంటి స్వామివారిని మనస్సుతోటి అర్చించిన తరువాత మనము రేపటి నుంచి ఈశ్వర మానస శివమానస పూజను చేద్దాము. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.